Hello guys, ఎవరక్కడ? అమ్మా మీరు ఇక్కడ తిరుగుతున్నారు, నాకు క్లియర్గా అర్థమైంది. మీ సమస్యకి పరిష్కారం చేద్దామని చెప్పేసి ఇక్కడ దాకా అయితే వచ్చాను. దయచేసి మీరు భయపెట్టే ప్రయత్నం అయితే చేయొద్దు నన్ను. గైస్ వినపడుతున్నా సౌండ్? హలో
హలో.
అన్నా, నేనన్నా మొన్న మీ దగ్గర అది అడిగాను కదా ఫ్యాక్టరీ గురించి.
ఆ, చెప్పండి అన్న, చెప్పండి.
అదే అన్నా, మీరు ఆ వీడియో చూసారా?
అవునవునన్న, చేశాను. అసలు యాక్చువల్గా ఏంటంటే నేను మీకు చెప్పలేదు ఒకటి.
ఏందన్నా మామూలుగా చెప్పండి.
అతనితో పాటు వాళ్ళ వైఫ్ కూడా చనిపోయింది అక్కడ.
అది ఆ విషయం మీరు చెప్పలేదు ఏందన్నా మరి అయితే?
నాకు అదే అదే నాకు ఇదంతా తెలియదన్న. నేను వర్క్ చేయక ముందు అక్కడ ఇంకొక అతను చేసేవాడు. నేను ఇంతకు ముందే మాట్లాడు అతనితో కాల్.
ఆహా
ఏంటంటే ఆ విషయం చెప్పాడు ఇట్లా అని. నేను మీకు అది చెప్పాను, నేను ఇది మర్చిపోయాను అన్న యాక్చువల్గా. అక్కడ ఏంటంటే అతనితో పాటు వాళ్ళ వైఫ్, అసలు యాక్చువల్గా వాళ్ళ వైఫ్ చంపేసి అతను చనిపోయాడు ఫస్ట్.
ఆహా ఎందుకన్నా వాళ్ళ వైఫ్ని ఎందుకు చనిపి చంపించాడు ఆడ?
వాళ్ళ వైఫ్ చాలా మంచిదన్న. అతను ఏంటంటే ఆమె అందరితో ఫ్రెండ్లీగా ఉంటుంది. అది ఇతను చేసి తట్టుకోలేకంటే ఇతను ఏమనుకున్నాడు, ఎఫైర్లు ఆ టైపులో ఆలోచించాడు ఇతను.
ఆహా
ఇతను ఆలోచించి ఆమె మీద అనుమానంతో ఇలా చేశాడు అతను. పెద్ద సైంటిస్ట్ అన్న అసలు. ఆమె నేమ్ కూడా ఏదో ఉందన్న, సుజాతనో సంథింగ్ ఏదో, సుజాతనో సునీతనో ఏదో ఉందన్న.
ఆహా అదే అన్న, మన వీడియోలో మీరు చెప్పింది ఏంటంటే అబ్బాయి చనిపోయారు అది అని చెప్పారు కదా. అక్కడ చూస్తేనేమో మాకు కంప్లీట్ గా ఆడ ఆ ఏదో ఆడ మనిషి అక్కడ ఉండి ఏడుస్తున్నట్టు మాకు ఆ, వినిపించడం జరిగింది చాలా.
ఆ,
సో అందుకోసమే అదే అదే మీ అందుకే అన్న మీకు ఇంకోసారి క్లారిటీగా అడిగి మళ్ళా తీద్దాము అని చెప్పేసి ఉన్నాము.
అవునవునన్న, చేశాను, నేను చేశాను. ఉమ్, ఓకే ఓకే, ఏందన్న ఏం పర్లేదు, కాబట్టి జాగ్రత్త అన్న. అదే మీకు ఈ విషయం చెప్పడం నేను మర్చిపోయాను.
గాయస్ చూస్తున్నారు కదా, మీకు లొకేషన్ చూడగానే అర్థమైంది నేను ఎక్కడికి వచ్చాను ఏంటని చెప్పేసి. సో మొత్తం ఈరోజు నీట్గా ఎక్స్పోజ్ చేద్దాం, ఏమైంది ఏంటని చెప్పేసి. ఒక ట్విస్ట్ కూడా ఉంది ఇందులో, మీకు నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఏంటని చెప్పేసి. సో సారీ ఈరోజు అది కాక గాయస్ ఒక్కనే రావడం కూడా జరిగింది అనమాట. ఎందుకంటే ఈ స్టోరీ ఆ రోజు ఇన్సిడెంట్ జరిగిన తర్వాత మన కెమెరామెన్ కూడా రాలేదు మనతో పాటు.
Guys, మీకు చెప్పిన నేను ఏదైతే చెప్పానో ఆ స్టోరీకి ఇదైతే హండ్రెడ్ పర్సెంట్ అసలు ఇక్కడ ఏం జరిగింది అనేది కూడా నేనే అసలు మనకు చెప్పిన కంప్లీట్గా డిఫరెంట్ అయితే ఉంది. అది తను ఏమైతే చెప్పాడో అదంతా కూడా మీకు నీట్గా వీడియోలో అయితే పెట్టేస్తాను చూడండి. గైస్ గైస్ ఏయ్ ఎవరక్కడా? గైస్ గాలి కూడా రావట్లేదు. ఏ ఎవరైనా ఉన్నారు లోపల? గైస్ ఖచ్చితంగా లోపల ఏదో ఉంది గైస్. ఎవరు లోపల? గైస్ ఇక్కడ ఎవరు కూడా లేరు. గాలి కూడా అసలు ఎక్కువ గాలి కూడా ఆడట్లేదు. కాకపోతే ఇక్కడ పందికొక్కులు అయ్యి ఉండే ఛాన్స్ అయితే ఉంది హండ్రెడ్ పర్సెంట్. గైస్ ఇక్కడ చనిపోయింది వచ్చేసి ఒక మనకి లాస్ట్ వీడియోలో చూసినట్లయితే మనకి ఒక లేడీ కూడా మనకి ఏడుస్తున్నట్టు చాలా సందర్భాల్లో అయితే వినపడడం జరిగింది. తర్వాత మనకి అదే పనికి సెక్యూరిటీ గారిని నేను అడుగుతానని చెప్పేసి మీకు చెప్పడం జరిగింది కదా. అది అడిగాను, నీట్గా కూడా చెప్పాడు. తను ఏం చెప్పాడు ఏంటని చెప్పేసి మీకు క్లియర్ కట్గా చెప్తాను.
ఇప్పుడు ఒక ఒక ఆమె ఆత్మ కూడా తిరుగుతుంది. మనం లాస్ట్ వీడియో మీకు చూసినట్లయితే ఖచ్చితంగా అర్థమైద్ది అది ఎవరు తిరుగుతున్నారు ఏంటని చెప్పేసి మీకు చెప్తాను. గైస్, ఇదే రూమ్లో అంటే I mean ఇక్కడ ఈ రూమ్ ఆ రూమ్ అని ఎగ్జాక్ట్గా తెలీదు. ఈ రూమ్లో అయితే ఒక దంపతులు ఇద్దరు భార్య భర్త ఇద్దరు చనిపోవడం జరిగిందంట. ఆ పేరు కూడా వచ్చేసి ఇంకా పేరు కూడా చెప్పలేదు గైస్. అమ్మా మీరు ఇక్కడ ఉంది సునీత గారేనా? మీరు ఎంత బాధతో చనిపోయారనేది నాకు ఆ సె ఈ సెక్యూరిటీ గార్డు చెప్పేదాకా నాకు తెలియలేదు. నిజంగా నాకే అసలు చాలా అంటే చాలా బాధ అనిపించింది గైస్. ఒకసారి మీకు స్టోరీ చెప్తాను ఏం జరిగింది ఏంటని చెప్పేసి. ఇక్కడ ఒకసారి వీడియో ఎలా వస్తుంది ఏంటని చెప్పేసి, ఎందుకంటే మనది ఫోకస్ కాదు, చెక్ చేయాలి గైస్. అది కెమెరాలో ఎట్లా వస్తుంది ఏంటో తెలియదు. బట్ ఏంటంటే ఇక్కడ మనకి సెక్యూరిటీ గార్డు చెప్పింది ఏంటంటే మనకి ఒక స్టోరీ చెప్పాడు, కానీ ఆ విషయం గురించి అయితే కంప్లీట్గా దాచిపెట్టాడు. ఎప్పుడైతే మనం ఈ వీడియో తనకు చూపించామో తను అప్పుడైతే ఓపెన్ అయిపోయాడు అనమాట, ఏం జరిగింది ఏంటని చెప్పేసి. ఇక్కడ ఏంటంటే ఒక చెప్పాను కదా చాలా ఫ్యామిలీస్ ఉన్నాయి. ఆ ఫ్యామిలీలోనే ఒక అమ్మాయి కూడా, అంటే I mean వాళ్ళ భార్య కూడా చనిపోయిందంట. ఆమె పేరు సునీత అని చెప్పాడు. ఆమె చాలా అంటే చాలా మంచిదంట గైస్. కాకపోతే అందరితోటి నవ్వుతా బాగుంటుందంట ఇక్కడ ఈ ఈ మిల్క్ ఫ్యాక్టరీలో. సో తను ఏంటంటే వాళ్ళు భర్త డైలీ తాగొస్తాడంట. తాగొచ్చి తన్ని కొడతా ఉండేవాడు అంట. ఎందుకంటే అందరితోటి ఈమె మంచిగానే ఉండేదంట. తను వేరే విధంగా అపార్థం చేసుకుని ఆమెని ఇట్లా టార్చర్ చేస్తూ ఉన్నాడంట. ఒకరోజు ఏమైందేమో సడన్గా గొడవ ఎక్కువ అయిపోయి వాళ్ళది. ఆ అమ్మాయి ఇట్లా అమ్మాయిని ఏం చేసిండో తెలియదు మనకి. ఆ అమ్మాయి చనిపోయిందంట. ఆయన కూడా ఆ రూమ్లో ఆయన కూడా చనిపోయాడని చెప్పేసి మనకి సెక్యూరిటీ గార్డ్ చెప్పాడు. మీకు ఏదైతే చెప్పాడో అది కూడా మీకు వీడియోలో అయితే ఇస్తాను. సో ఆ అమ్మాయి ఆత్మ ఇక్కడ తిరుగుతుందని చెప్పి, ఎందుకంటే ఆ అమ్మాయి అయితే గాయస్ ఏదో తప్పు చేసి అయితే ఏదైనా తప్పు చేసి దానికి శిక్ష పడితే ఓకే, కానీ తప్పు చేయకుండానే వాళ్ళు తను అట్లా చేయడం అనేది అసలు మంచి పద్ధతే కాదు. సో దాన్ని ఏడదాకా తీసుకెళ్ళింది చూడండి, అతను తాగి అతను అనుమానంతో ఎక్కడికో తీసుకెళ్ళింది. అంటే I mean చనిపోయే వరకు చనిపోయి చంపే అంత ఇదైతే వచ్చేసింది. ఎందుకంటే అంత అనుమానం ఉండేదంట ఆయనకి. అందరితోటి చాలా నవ్వుకుంటూ బాగుండేదంట, చాలా మంచిదని చెప్పేసి అదే పనికి చాలాసార్లు చెప్పాడు. సో ఆ బాధతోటి ఇంకా ఆమె ఇక్కడే తిరుగు తిరుగుతుందని చెప్పేసి నాకు తెలుసు. ఆయనైతే మనకి ఇది కంప్లీట్గా దాచిపెట్టాడు అనమాట చెప్పకుండా. మనసు ఎప్పుడైతే ఈ వీడియో చూశాడో అప్పుడైతే మనకైతే చెప్పాడు ఈ విషయం గురించి. ఎప్పుడైతే అమ్మ ఆమె పేరు మీకు చెప్పాను కదా సునీత అని చెప్పేసి, ఎప్పుడైతే ఆ రూమ్లో పోయి ఆ పేరు చెప్పక ముందే మనకైతే అక్కడి నుంచి ఎవరో ఇది చేస్తున్నట్టు గమనిస్తున్నట్టు అయితే ఇదో ఇది అనిపించింది. ఒకసారి మొత్తం కూడా నీట్గా ఎక్స్ప్లోర్ చేద్దాము తనతోటి ఏమన్నా తనకి, ఎందుకంటే ఎంత బాధతోటి ఆమె చనిపోయిందో మనకి ఇంకా మనం అనుకుంటేనే అర్థమవుతుంది. ఎందుకంటే తప్పు చేయకుండా శిక్ష పడితే ఎలా ఉంటుంది అనేది మనం చేసుకోవాలి. సో ఒకసారి పోయి తను ఏమన్నా మనం క్వశ్చన్స్ అడిగే ప్రయత్నం అయితే చేస్తాను. ఎందుకంటే ఆమె భయంకరంగా అయితే ఏడుస్తుంది. మనం లాస్ట్ వీడియో మీరు చూడకపోతే చూడండి ఖచ్చితంగా, అందులో మీకు అర్థమైంది. ఆ రూమ్ నుంచి వాళ్ళు ఆ ఫ్యామిలీ మొత్తం కూడా ఈ ఏరియాలోనే ఇక్కడ ఉన్నాయి కదా, ఇక్కడే ఉండేవాళ్ళంట మొత్తం కూడా. సో ఇంకా ఆమె ఇక్కడిక్కడే తిరుగుతుందంటే అసలు మెయిన్ హలో, ఏమండి ఇక్కడ ఉంది మీరేనా? గాయస్ ఈరోజు మీకు చెప్పడం కూడా నేను చెప్పలేదు, నేను ఒక్కనే రావడం జరిగింది. ఎందుకంటే మనకి ఎప్పుడైతే దీని గురించి చెప్పాడో మనకు ఆ కెమెరామెన్ కూడా రాలేదనమాట.
ఏమండి, నేను ఈరోజు మిమ్మల్ని ఏం హాని పెట్టడానికి అయితే రాలేదు, ఒక్కనే వచ్చాను. దయచేసి ఏం చేసే ప్రయత్నం అయితే చేయొద్దండి. మిమ్మల్ని మీకేమి ఇబ్బంది పెట్టే విధంగా అయితే నేనేం చేయను. మీతో సమస్య ఏమన్నా ఉంటే తెలుసుకుందామనే ప్రయత్నంతో ఇక్కడ దాకా ఒక్కడినైతే డేర్ చేసి వచ్చాను. సరే పైకి వెళ్దాం. ఇక్కడ ఖచ్చితంగా తిరుగుతుంది, వాళ్ళిద్దరు తిరుగుతున్నారా లేదంటే మనకేందంటే సెక్యూరిటీ గార్డ్ చెప్తున్నా ఆయన కూడా ఇక్కడే తిరుగుతున్నాడు అని చెప్పేసి అన్నాడు. కానీ ఆమె గురించి అయితే కంప్లీట్గా దాచిపెట్టాడు. మీకు ఆయన ఏదైతే బయట ఇచ్చాడో అది ఖచ్చితంగా వీడియోలో పెడతాను చూడండి. గైస్ గైస్ వింటున్నారా? మా ఏడుస్తుంది మీరేనా? మళ్ళీ ఆపేసింది, ఇటు నుంచి వస్తుంది గైస్. గైస్ ఎక్కడ కుక్క Guys చెప్పాను కదా, ఇటు సైడ్ వచ్చేసి మొత్తం కూడా పొలాలు అనమాట. చూసారు, ఇదంతా కూడా దాదాపుగా సిక్స్ ఇయర్స్ పైన అవుతుందంట ఇది క్లోజ్ చేసి. సో ఆ దంపతులు ఇంకా ఇక్కడే తిరుగుతున్నారని చెప్పేసి అదే పనిగా సెక్యూరిటీ గార్డ్ కూడా చెప్పాడు. మనకు లోపల నుంచే గైస్ ఎవరక్కడ? హలో గైస్, ఇక్కడ చెట్టు మీద ఏం కూడా లేదు. ఏంది పిట్టలా లేకపోతే ఇంకేమన్నా? చెట్టు అయితే ఊగుతూ ఉంది. గైస్ ఏమండి పైన ఎవరైనా ఉన్నారా? గైస్ గైస్ ఏ పూలు అయితే భయంకరమైన స్మెల్ అయితే వస్తున్నాయి. వా గైస్ వినపడుతుందా? హలో, ఏమండి సునీత గారు, మీరే నేర్చేది? హలో గైస్, తనైతే ఏడుస్తూ ఉంది. ఏమంటే మీకు జరిగిన అన్యాయం నాకు తెలుసు, దయచేసి ఏడవద్దండి. మీ సమస్యకి ఏదైనా పరిష్కారం చేద్దామని వచ్చాను. గైస్, ఇక్కడ కూడా ఒక హౌస్ ఉంది. ఇక్కడ ఏడుస్తుంది ఎటు నుంచి అనేది అర్థం కావట్లేదు. ఈ రూమ్ నుంచి వస్తుందా లేదంటే బయట నుంచి వస్తుందని తెలియట్లేదు. ఇక్కడ ఏడుస్తుంది ఖచ్చితంగా ఆమె అని చెప్పొచ్చు. మొన్నైతే మనకు తెలియలేదు ఎవరు ఏడుస్తున్నారు ఏంటని చెప్పేసి, కానీ ఇప్పుడైతే ఏడుస్తుంది పక్కా. హలో సునీత గారు, మీరేనా ఎక్కడుంది? గైస్ ఏడుస్తుంది చూసారా? ఎప్పుడైతే ఆ పేరు ఎత్తుతున్నానో అప్పుడే అసలు ఏడుస్తుంది. ఏమండి ఏడవద్దు, మీ సమస్య ఇచ్చేద్దామని వచ్చాను, ప్లీజ్ దయచేసి ఏడవద్దండి. హలో గైస్, ఎవరక్కడ? గైస్ అమ్మా మీరు ఇక్కడ అసలు నేను రావడం మీకు ఇష్టం లేదనుకుంటా. గైస్ ఈ రూమ్లోంచి వచ్చింది సౌండ్. అబ్బా, ఏదో గెస్ట్ రూమ్ అంట. ఏమండి మిమ్మల్ని ఏమి ఇబ్బంది పెట్టడానికైతే రాలేదు.
గైస్ ఇంతకుముందు ఇది పారానార్మల్ యాక్టివిటీస్ ఖచ్చితంగా జరుగుతున్నాయి గైస్. పక్కా ఆమె అయితే ఇక్కడే, ఇక్కడ పక్కా ఇక్కడ ఆ రోజు కూడా నేను ఇటు వచ్చినప్పుడు అమ్మా మీరు ఇక్కడ తిరుగుతున్నారు, నాకు క్లియర్గా అర్థమైంది. మీ సమస్యకి పరిష్కారం చేద్దామని చెప్పేసి ఇక్కడ దాకా అయితే వచ్చాను. దయచేసి మీరు భయపెట్టే ప్రయత్నం అయితే చేయొద్దు నన్ను. గైస్ వినపడుతున్నాయి సౌండ్? గైస్ తను ఎందుకో కానీ ఎప్పుడైతే తన పేరైతే నేను పలికాను అప్పటి నుంచే మనకి ఈ సమస్య అనేది స్టార్ట్ అయింది. తనకు అసలు ఇష్టం లేదా ఏంటి నాకు అర్థం కావట్లేదు ఇక్కడ రావడం కూడా. తనకి ఏదన్నా ఇష్టమైన ఒకటి థింగ్ ఏదన్నా ఒకటి వస్తువు ఏదన్నా తీసుకొచ్చింటే బాగుండేది అనిపిస్తుంది. ఇగో మళ్ళీ ఏడుస్తుంది. ఏమండి దయచేసి ఆడవద్దు, నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను. నాకు అర్థమైంది అసలు నేను ఇక్కడ రావడం కూడా మీకు ఇష్టం లేదని. గైస్ చూసారు ఎట్ట ఏడుస్తుందో. బా బా నైట్ విజన్ ఇక్కడ పెట్టేసి మనం బయటికి వెళ్ళిపోతే మనకి ఒక ఐడియా వచ్చేది అనుకుంటున్నా, నాకు తెలుసు ఖచ్చితంగా వచ్చేది. తను ఎందుకు ఏడుస్తుందో అసలు ఏమని అసలు తెలుసుకుందామని ప్రయత్నం చేద్దామన్నా కానీ అసలు మనకి ఇది అవ్వట్లేదు.
తనందరితోటి చాలా బాగుంటుందని చెప్పేసి అన్నాడు, కానీ ఇక్కడ ఇక్కడ చూస్తే అంత డిఫరెంట్గా ఉంది. మరి తను నాకు తెలిసి బాధతోటే ఏడుస్తుంది అనుకుంటా. తనకి ఇక్కడ తన ఆత్మ అయితే శాంతించలేదేమో అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. ఖచ్చితంగా అయ్యి ఉండదు, ఎందుకంటే ఎవరు కూడా పట్టించుకునే స్టేజ్లో లేరు. ఇది కంప్లీట్గా క్లోజ్ అయింది కదా. గైస్, నేను ఏం చెప్పినా కానీ తనైతే ఏడుస్తాను ఉంది పైన. నాకేం చేయాలో అర్థం కాలేదు. వా, మీరు ఇక్కడే తిరగడానికి గల కారణం నేను నాకు అర్థమవుతుంది. నాకు తెలిసి మీరు ఇక్కడే అందరితోటి ఎక్కువగా ఉండడం వల్లే. గాయస్ అదిగో పైన పక్క అక్కడైతే ఉంది గాయస్, ఇక్కడ ఏడుస్తుంది కూడా. ఇప్పుడు పైకి పోవడం కూడా అసలు తనకు మనం రావడం కూడా ఇది లేదు. తనకి ఏదన్నా ఇష్టం వచ్చింది తీసుకొచ్చి ఇది చేస్తే మంచిది అనిపిస్తుంది. సో నా బైక్ కాడే అన్నీ అవన్నీ పెట్టాను మొత్తం కూడా. ఇప్పుడు అంతా చెట్లు లోపల నుంచి పోవాలి మనం. ఇప్పుడు ఈ రూట్లో వెళ్ళాలి. ఇక్కడికి వెళ్ళడం కూడా అసలు లోపలికి ఉంది అయితే పక్క అయితే ఉంది గాయస్. నేను క్లియర్ కట్గా చూసే పైన ఉన్నది. కాకపోతే ఇప్పుడు అసలు మనం లోపలికి వెళ్ళంగానే ఏడుస్తూ ఉంది తను. అసలు మనం లోపలికి రావడం కూడా తనకి ఇష్టం లేదనుకుంటా.